కార్యక్రమంలో ముందుగా ఆరోగ్య పరిరక్షణలో ఆహార నియమావళి శ్రీ సిఎస్ రవికుమార్ గారి ప్రసంగం వింటారు.
మనుషులు జీవించటానికి గాలి, నీరు తరువాత ఆహారం అత్యవసరమైన పదార్థం. మనం తినే ఆహారంలో అన్ని పోషకాలు శరీరానికి అవసరమైన మేరకు లభించినట్లయితే అటువంటి ఆహారాన్ని సమతుల ఆహారం అంటాము. ప్రతిరోజు సమతుల ఆహారాన్ని తినటం వలన శరీరం ఆరోగ్యకరంగా ఎదుగుచూ వ్యాధులకు గురికాకుండా ఉంటుంది. అన్ని పోషకాలు అంటే మాంసకృతులు, పిండి పదార్థాలు, క్రొవ్వులు, విటమిన్లు, ఖనిజ లవణాలతో పాటు దేహారోగ్యాన్ని కాపాడే కొన్ని రక్షక పదార్థాలు రోజువారీ ఆహారంలో ఉన్న వ్యక్తి యొక్క శరీరం ఏపుగా ఎదిగిన శరీర భాగాలతో నునుపు తేలి ఉంటుంది. మెత్తని ఒత్తైన జుట్టు కలిగి కండ్లు కాంతివంతంగా ఉంటాయి. తన వయస్సు ఎత్తుకు తగిన బరువు కలిగి చురుకుగా ఉంటాడు. వృత్తిపరమైన తన అనుదిన కార్యక్రమాలు అలసట లేకుండా పూర్తి చేసి సుఖమైన నిద్రను పొందుతాడు. ఇట్టి లక్షణాలు కలిగిన వ్యక్తి పోషణపరంగా సమతుల ఆహారం భుజించి సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాడని మనం గ్రహించాలి. ఆహార పోషణ అనేది రోజువారీ కొనసాగవలసిన నిరంతర ప్రక్రియ. తల్లి గర్భంలో పిండదశ నుండి ముదిమి వయసు వచ్చి మరణం సంభవించే వరకు కొనసాగవలసిన ప్రక్రియ. అందుకే గర్భిణులకు, పాలిచ్చే స్త్రీలకు ప్రత్యేకమైన అదనపు ఆహారం అందించాలి. నవజాత శిశువుకు మొదటి 6 నెలల వరకు తల్లిపాలే సంపూర్ణమైన పోషణనిస్తాయి. తదుపరి తల్లిపాలు క్రమంగా తగ్గించి కుటుంబ ఆహారాన్ని బిడ్డకు అలవాటు చేయాలి. చంటి పిల్లలకు బలవర్ధకమైన ఆహారం అనే పేరుతో దుకాణాలలో ఆహారం అమ్మటం, వ్యాపారపరంగా ప్రకటించటం చట్టపరంగా నిషేధించబడినది. ఏ వయసు వారైనా వారి ఆహారంలో అన్ని పోషకాలు ఉండేటట్లు జాగ్రత్త పడాలి. ఉదాహరణకు కంటిచూపు మెరుగుగా ఉండడానికి అవసరమైన ఏ విటమిను, బీటా కెరటిన్లు గర్భస్థ శిశువుగా ఉన్నప్పుడే తల్లి ఆహారం ద్వారా అందించాలి. అందుకే ఈ పోషకాలు ఎక్కువగా ఉండే పాలు, నెయ్యి, పచ్చని ఆకుకూరలు, వేటకాలేయము, గ్రుడ్డులోని పసుపు భాగము, చేప నూనెలు ఆహారంలో ఉండే విధంగా చూసుకోవాలి. పిల్లలు, పెద్దవారి ఎముకలు బాగా ఎదిగి గట్టిపడడానికి అవసరమైన కాల్షియం, భాస్వరం, డి విటమిన్ ఎక్కువగా ఉండే రాగులు, పాలు, చిన్న చేపలు, చేప నూనె, గ్రుడ్డు, ఆకుకూరలు ఆహారంలో నిత్యము వాడాలి.
రక్తవృద్ధి జరగడానికి అవసరమైన పోషకాలు 5 ఉన్నాయి. అవి ఏమిటంటే ప్రోటీన్లు, ఇనుము, ఫోలిక్ ఆమ్లము, విటమిన్ B12 మరియు విటమిన్ C. ప్రోటీన్లు ఎక్కువగా పప్పుధాన్యాలు, చిక్కుడు జాతి గింజలు, బఠానీ, వేరుశనగ, బాదం, సోయా ఉత్పత్తులు, పాలు, గ్రుడ్లు, మాంసము, చేపలలో ఎక్కువగా ఉంటాయి. ఇక ఇనుము ఎక్కువగా వేటకాలేయము, గ్రుడ్లు, మాంసము, చేపలలో ఉంటుంది. అలాగే పప్పుధాన్యాలు, అటుకులు, బెల్లం, ఆకుకూరల్లో కూడా ఇనుము కొంతవరకు దొరుకుతుంది. అయితే మాంసాహారం ద్వారా లభించే ఇనుము సమర్థవంతంగా శోషణ చేయబడి శరీరానికి ఉపయోగపడుతుంది. శాకాహారం ద్వారా వచ్చే ఇనుము శోషణ చేయబడడానికి సి విటమిన్ అవసరమవుతుంది. అందుచేత శాకాహారులు తమ ఆహారంలో సి విటమిన్ ఉండేటట్లు జాగ్రత్త పడాలి. అంటే సి విటమిన్ సమృద్ధిగా ఉండే ఉసిరి, జామ, పైనాపిల్, నారింజ జాతి పండ్లు, టమాటో, క్యాబేజీ, తాజా ఆకుకూరలు వీటిలో ఏదో ఒకటి రోజుకు 100 గ్రాముల చొప్పున వాడుకోవాలి. ఇక రక్తవృద్ధికి అవసరమైన మరి ఒక పోషకం ఫోలిక్ ఆమ్లము. ఇది అన్ని రకాల ఆకుకూరలు, పప్పుధాన్యాలు, చిక్కుడు, బఠానీ వంటి శాకాహారంలో, వేటకాలేయం, కిడ్నీ మొదలైన మాంసాహారంలో ఉంటుంది. వీటిలో ఏదో ఒక ఆహారం ప్రతిరోజు మనం తీసుకోవడం అవసరం. చివరిగా B12. ఇది ప్రత్యేకంగా జంతు సంబంధమైన ఆహారంలోనే దొరుకుతుంది. కొంతమేరకు మన శరీరం తయారు చేస్తూ ఉంటుంది. అందుచేత శాకాహారులు తమ ఆహారంలో పాలు, పాలు ఉత్పత్తులను విరివిగా వాడటం వల్ల B12 లోపం లేకుండా సరిచేసుకోవచ్చు. మన వంటలలో విరివిగా వాడుకునే చింతపండు, మనం ప్రీతిగా సేవించే టీలో ఫైటేట్లు ఉంటాయి. ఇవి మన ఆహారంలోని ఇనుము శోషణ కాకుండా అడ్డుకుంటాయి. అందుచేత చింతపండు, టీ వాడటంలో జాగ్రత్తగా ఉండాలి. వీటికి బదులుగా కూరలలో పచ్చి మామిడికాయలు ఎండబెట్టి పొడి చేసి వాడుకోవచ్చు. శరీర కణజాలం పునర్నిర్మించబడడానికి, రక్తవృద్ధికి, కండర వృద్ధికి అవసరమైన ప్రోటీన్లు మాంసాహారమైన మాంసము, చేపలు, గ్రుడ్లు, శాకాహారమైన పప్పుధాన్యాలు, సోయా ఉత్పత్తులు, సోయా చిక్కుడు గింజలలో, పాలలో ఉంటాయి. శాకాహారంలో దొరికే ప్రోటీన్ల కంటే మాంసాహారంలో ఉండే ప్రోటీన్లు పోషణపరంగా నాణ్యమైనవి. అందుచేత శాకాహారులు ప్రతి 100 గ్రాముల ధాన్యానికి 8 నుండి 10 గ్రాముల పప్పు ధాన్యాలు ఆహారంలో వాడటం వలన శాకాహారంలో ఉండే ప్రోటీన్ల నాణ్యతను మాంసాహార స్థాయికి మెరుగుపరచవచ్చు. మన శరీరానికి శక్తిని అందించే శక్తి జనకాలు ప్రధానంగా వరి, గోధుమ, రాగులు, జొన్నలు వంటి గింజ ధాన్యాలు, వంట నూనెలు, నెయ్యి మన ఆహార పదార్థాల్లో నిల్వ ఉన్న క్రొవ్వుల నుండి వస్తాయి.
మన రాష్ట్రంలో వరి ప్రధాన ఆహారం. వరిని ఆహారంగా వాడేటప్పుడు మిల్లులో పాలిష్ పెట్టని ముడిబియ్యం అన్నంగా వాడటం అన్ని విధాలా శ్రేయస్కరం. వరిలో సహజంగా ఉండే బి గ్రూప్ విటమిన్లు, ముఖ్యంగా B1, B2 విటమిన్లు ముడిబియ్యంలో పుష్కలంగా లభించి ప్రతిరోజు బి కాంప్లెక్స్ మాత్రలు కొని వాడవలసిన అవసరం తప్పుతుంది. వీటితో పాటుగా ఆరోగ్య రక్షక పదార్థాలైన ఆల్ఫా లినోలెనిక్ యాసిడ్, క్యాన్సర్ వ్యాధిని నిరోధించే గామా ఒరైజనాల్, మలబద్ధకాన్ని, చిన్న ప్రేవుల క్యాన్సర్ను నిరోధించే పీచు పదార్థం సరిపడినంత లభిస్తాయి. వరి బియ్యాన్ని మూడు పూటల ఆహారంగా వాడటం కంటే కొంత భాగం రాగులు, కొంత భాగం గోధుమలు కలిపి వాడటం పోషణ పరంగా మంచి అలవాటు. హైదరాబాద్లోని ఎన్ఐఎన్ సంస్థ వారు ప్రచురించిన మార్గదర్శకాలను అనుసరించి ప్రతి వ్యక్తి రోజుకి 20 నుండి 25 గ్రాముల వంట నూనెను ఆహారంగా వాడుకొనవచ్చు. సన్ఫ్లవర్ నూనె, సోయా నూనె వంటి ప్యూఫా నూనెలను వేరుశనగ, రైస్ బ్రాన్ నూనె వంటి మోఫా నూనెలతో చెరిసగం కలిపి వంట నూనెగా వాడటం వల్ల రక్తంలో హానికర కొవ్వులు, కొలెస్ట్రాల్ స్థాయి పెరగకుండా నియంత్రించవచ్చు. నెయ్యి వాడవలసి వస్తే నెయ్యితో కలిపి నూనెల మొత్తం 25 గ్రాముల కన్నా మించరాదు. వనస్పతి, జంతు సంబంధమైన క్రొవ్వుల వాడకం పూర్తిగా మానివేయాలి. ఆహారంలో ఉప్పు రోజుకు 8 గ్రాములకు మించకుండా వాడటం వలన రక్తపోటును అదుపు చేయవచ్చు. మనం వాడుకునే ఉప్పు అయోడైజ్డ్ ఉప్పు అయితే థైరాయిడ్ సమస్యలు రాకుండా కాపాడుకోవచ్చు. మనం తినే ఆహార పదార్థాలలో పోషకాలతో పాటుగా కొన్ని ఆరోగ్య రక్షక పదార్థాలు ఉన్నాయి. వాటిని గురించి క్లుప్తంగా తెలుసుకుందాము. మన దేహంలో నిరంతరం జరుగుతుండే జీవరసాయన క్రియల వలన కొన్ని ఆక్సిజన్ పరమాణువులు విడుదల చేయబడతాయి. ఇది సహజమైన పరిణామము. కానీ మన దేహం వివిధ కాలుష్యాలకు గురి అయినప్పుడు, విషతుల్య రసాయనాలు శరీరంలో చేరినప్పుడు గాని, సూర్యరశ్మిలో ఉన్న అల్ట్రావైలెట్ కిరణాలు, ఇతర రేడియేషన్కు మనం గురి అయినప్పుడు గాని, సిగరెట్ పొగ, ఇతర వ్యర్థాలు మనటం వల్ల వెలువడే పొగ మనకు సోకటం వలన కానీ ఆక్సిజన్ పరమాణువులు అసంఖ్యాకంగా మన శరీరంలో విడుదల చేయబడతాయి. వీటి దుష్ప్రభావం వలన జీవకణాలలో ఉండే కణాంగాలు, DNA ధ్వంసం చేయబడి క్యాన్సర్, గుండె రక్తనాళ వ్యాధులు కలిగే పరిస్థితులకు దారితీయవచ్చు. తక్కువ వయసులోనే శరీరంలో వృద్ధాప్య లక్షణాలు కలుగుతాయి. అలాగే తక్కువ వయసులోనే కీళ్ల నొప్పులు, చిన్న వయసులోనే కేటరాక్ట్ గురి కావడం జరుగుతుంది. ఈ ఆక్సిజన్ పరమాణువుల దుష్ప్రభావాన్ని అదుపు చేయగలిగిన రక్షక పదార్థాలను యాంటీ ఆక్సిడెంట్ పదార్థాలు అని అంటారు.
ఈ రక్షక పదార్థాలు ప్రత్యేకంగా శాకాహార పదార్థాలలో విరివిగా లభిస్తాయి. ఉదాహరణకు ఆకుకూరలు, బొప్పాయి, క్యారెట్లలో ఉండే బీటా కెరటిన్లు, అలాగే ఎర్ర ద్రాక్ష, టమాటో, పుచ్చకాయ, బీట్ దుంపలలో ఉండే లైకోపీన్ ఆక్సిజన్ పరమాణువుల దుష్ప్రభావాన్ని తగ్గించి ప్రోస్టేటు, లంగ్ క్యాన్సర్ కలగకుండా సహాయపడతాయి. నేరేడు పండ్లు, నల్ల ద్రాక్ష, చెర్రీ పండ్లలో ఉన్న యాంథోసైనిన్ అనే రసాయనం క్యాన్సర్ వ్యాధులు కలగకుండా రక్షణనిస్తుంది. పప్పుధాన్యాలు, సోయా, వేరుశనగలలో ఉండే ఐసోఫ్లావోన్లు గుండె జబ్బులు, క్యాన్సర్ వ్యాధులు కలగకుండా కాపాడుతాయి. ఉల్లి, వెల్లుల్లి, సముద్రపు చేపలలో ఉండే సెలీనియం లవణం అన్ని రకాల క్యాన్సర్ కణాలు ఎదగకుండా చేస్తుంది. నల్ల ద్రాక్ష గింజలలో ఉండే రిస్వరిట్రాల్ అనే రసాయనం గుండె జబ్బులు, క్యాన్సర్ వ్యాధులు సోకకుండా రక్షణనిస్తుంది. వెల్లుల్లిలో ఉండే అలిసిన్, పసుపులో ఉండే కర్కుమిన్ రసాయనాలు ఆక్సిజన్ పరమాణువుల దుష్ప్రభావాన్ని బలంగా ఎదుర్కొంటాయి. వెల్లుల్లిలో ఉండే అలిసిన్ రక్తంలో ఉండే కొలెస్ట్రాల్ను తగ్గించి రక్తం చిక్కబడకుండా ఉండడానికి దోహదపడుతుంది. మనకు తెలిసిన ముఖ్యమైన పోషకాలు సి, ఈ విటమిన్లు కూడా మంచి యాంటీ ఆక్సిడెంట్లుగా గుర్తింపు పొందాయి. ఇన్ని ప్రయోజనాలున్న ఆహార పదార్థాల ఆరోగ్య విలువలను తెలుసుకుని ఆహారంలో వాటిని వాడుకొనడం వల్ల మంచి ఆరోగ్యంతో వ్యాధుల బారిన పడకుండా దీర్ఘాయువు కలిగి జీవించవచ్చు.